ప్రభువైన దేవుడు అంటున్నాడు, మనిషికి అసాధ్యమైనవి చాలా ఉన్నాయి, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. అది చాలా మంచి మాట. ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా అడిగారనుకోండి, అది ఎలా అవుద్ది, ఇది ఎలా అవుతుంది అని, మీరు చెప్పాలి, దేవునికి సమస్తము సాధ్యమే, మనకు అసాధ్యమే. అలా అనుమానపడ్డారంట కొంతమంది. ఎలిజబెత్, జకరియా దేవుని పాదసేవలో ఉన్న పరిచారకులు, సేవకులు, కానీ సంతానం లేదు వారికి. ప్రభు ఒక శుభదినాన తన దూతను పంపించి దర్శించినప్పుడు ఇది ఎలా సాధ్యము అన్నాడంట జకరియా. దానికి ఆ పర్యవసానం అతను అనుభవించాల్సి వచ్చింది. మోగవాడైపోయాడు. కొన్ని దినాలు మాటలనేవి అతనికి రాలేదు. అక్కడ మాట్లాడింది దేవుని దూత, డాక్టర్ గారు కాదు చెప్పింది. దేవుని దూత వచ్చి ఆ దేవుని ప్రతినిధిగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు నమ్మాలి. ఇది ఎలా సాధ్యం అంటే నీకు అసాధ్యమే, మనిషికి అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. అసాధారణమైన కార్యములను దేవుడు సాధ్యపరుస్తాడు. అవి మన జీవితంలో ప్రస్ఫుటంగా ప్రభు యొక్క కార్యాలు చూడాలంటే మన అనుకూలత చాలా అవసరం. దేవుడు ఒక్కడే అన్ని కార్యాలు చేయాలని మనం అనుకుంటాం, కాదు. ప్రభు అంటాడు, మన ఇద్దరము కలిసి చేద్దామంటాడు. నేను నీలో నుండి కార్యాలు చేయాలంటే నీ సమ్మతి నాకు కావాలి అంటాడు. నీ విశ్వాసం నాకు కావాలి అంటాడు. నీ దేహం అనే ఈ దేవాలయం పవిత్రంగా ఉండాలి అంటాడు. నీ అనుకూలత నాకు కావాలి అంటాడు. నువ్వే అన్ని చూసుకో ప్రభు అంటే అయ్యే పని కాదు. నేను నువ్వు ఇద్దరం కలిసి వెళ్తేనే కార్యాలు చూడగలుగుతావంటాడు. మనం చేయగలిగింది మనం చేద్దాం, దేవుడు చేయవలసిన ఆయన చేస్తాడు. లాజరు సమాధి చేసిన తర్వాత రాయి పెట్టారు. రాయిని తీయమని మనిషి చెప్పాడు. సమాధిలో ఉన్నటువంటి శవాన్ని లేపే బాధ్యత దేవుడు తీసుకున్నాడు. మీరు రాయిని తీసేయండి, మీరు చేయగలిగింది మీరు తప్పకుండా చేయాలి, సోమరులుగా ఉండకూడదు. మరి చనిపోయిన శవాన్ని లేపటం మన వశంలో ఉందా? లేదే. ఆ గొప్ప బాధ్యతను దేవుడు తీసుకున్నాడు. చిన్న చిన్న బాధ్యతలు కూడా మనం తీసుకోవద్దా? బాణల్ని నీళ్లతో నింపండి అన్నాడు ఆయన. బాణల్ని నీళ్లతో నింపుడి, నేను దాన్ని ద్రాక్షరసంగా మారుస్తానన్నాడు. నింపటం మనందరికీ కూడా ఓకే, కానీ ద్రాక్షరసంగా మార్చాలంటే మన వల్ల ఎక్కడ అవుద్ది? రంగు రుచి వాసన లేనటువంటి దానికి రంగు రుచి వాసన కల్పించడం అనేది అది అసాధారణమైన కార్యం. మనుషులకి ఇది అసాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యం. అయితే మనిషి చేయవలసినవి చేయాలి. ఇక్కడ అసాధారణమైనవి అసాధ్యమైనవి సాధ్యం అవ్వాలంటే మనిషి చేయవలసినవి చేయాలి, దేవుడు చేయవలసినవి అప్పుడు చేస్తాడు. నువ్వు చేయవలసిన ఉపవాస ప్రార్థన నువ్వు చేస్తూ ఉండగా ప్రభు అయిన దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు యేసునామములో. హల్లెలూయా. అసాధారణమైన అసాధ్యమైనటువంటి ఈ కార్యాలు దేవుని మహిమార్థమైన ఈ జీవితంలో జరగాలి అంటే మొదటిగా దీన మనసును కలిగి ఉండాలి. ఒక గ్రామంలో ఒక రైతంట తన కుమారుని కూడా తనతో పాటు పొలానికి తీసుకుని వెళ్ళాడంట. నా తర్వాత వ్యవసాయం చేయవలసింది నా కుమారుడే కదా, నా కుమారుడు కూడా కొంత జ్ఞానం ఉండాలి, నేర్చుకోవాలి ఎన్నో విషయాలని చెప్పి పొలానికి తీసుకుని వెళ్ళాడు. గోధుమ పంట మరి ఆ పొలంలో వేయబడి ఉన్నది. కుమారుడు పొలమంతా తిరిగొచ్చి చూసి, నాన్నగారు రెండు విషయాలు నాకు అర్థమవట్లేదు అన్నాడంట. ఏంటి నాన్న అంటే, కొన్ని గోధుమ కంకులు నిటారుగా నిలబడాయి, చక్కగా నన్నే చూస్తున్నట్టున్నాయి. మరికొన్ని గోధుమ కంకులు తల వంచి ఉన్నాయి, అవి నేలకంటూ వెళ్ళిపోయినట్లుగా వంగిపోయి ఉన్నాయి. నాకైతే నిటారుగా ఉన్నవి ఆరోగ్యంగా ఉన్నాయి, నాకు కూడా కళ్ళకి చాలా బాగా నచ్చాయి. ఆ వంగిపోయినవి ఎందుకు అలా వంగిపోయాయో నాకు అర్థం కావట్లేదు అన్నాడంట. నాన్నగారు నవ్వుతూ చెప్పారంట, నా కుమారుడా, నిటారుగా నిలబడినటువంటి ఆ గోధుమ కంకికి గింజలు ఉన్నాయా అని అడిగాడంట. గమనించలేదు నాన్నగారు. అయితే వెళ్ళి నిటారుగా ఉన్న గోధుమ కంకుల్ని చూడు, వంగిపోయిన గోధుమ కంకుల్ని చూడు, చూసి మరలా నా దగ్గరకు వచ్చి చెప్పు, అప్పుడు నీకేం నచ్చిందో చెప్పు అన్నాడంట. మరలా ఆ కుమారుడు పొలమంతా తిరిగి అంతా గమనించి పరీక్షించి ఒక అవగాహనకు వచ్చి నాన్నగారి దగ్గరకు వచ్చాడు. అప్పుడు నాన్నగారు అడిగారంట, గింజలు చూసావా గోధుమ కంకులకి అంటే, నాన్నగారు ఒక విషయం నాకు అర్థమైంది, నిటారుగా నిలబడినటువంటి ఆ గోధుమ కంకికి ఒక్క గింజ కూడా లేదు. అనేక గోధుమ గింజలు కలిగినటువంటి కంకి గోధుమ గింజలనే ఫలముతో అలా వంగిపోయి ఉంది. ఇప్పుడు మనకి ఏది మేలు అంటే, గింజలు లేని కంకి మనకెందుకు, గోధుమ గింజలున్న కంకులే మనకి కావాలి, దానిలోనే ఫలం ఉంది. ఆ గోధుమలు మనం తీసుకుని వెళ్తే, ఆ గోధుమ పిండి మనం తయారు చేసుకుంటే ఎంతో మంచి మంచి ఆహారాలు మనం సిద్ధపరచుకుంటాం నాన్నగారు అన్నాడంట. ఈ రెండిట్లోంచి మీరు అర్థం చేసుకోవాల్సింది, దేవుని యొక్క సన్నిధానంలో ఎవరైతే దీనులై ఉంటారో వారికి గొప్ప ఫలాల్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ మహిమ గల ఆ ఫలాలు ఎవరి జీవితంలోనికి దేవుడు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడంట? ఎవడు దీనుడై ఉంటాడో, ఎవడు నా వాక్ అంటే గడగడ వణుకుతూ ఉంటాడో, నా కార్యముల పట్ల ఎవరైతే సద్భక్తి కలిగి ఉంటారో, నా వాక్కుల మీద ఎవరైతే ఆశ పెట్టుకుని ఉంటారో, ఎవరైతే నా చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్ట మనస్సు కలిగి ఉంటారో అలాంటి వారిలో నేను నివసిస్తాను. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద మీరు దీన మనస్కులై ఉండుడి. మనందరం కూడా దేవుని సన్నిధిలో దీన మనస్సు కలిగి ఉన్నట్లయితే, నిరీక్షణతో ఉన్నట్లయితే అసాధారణమైన అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో సమస్తము సాధ్యముగా నువ్వు చూడగలుగుతావు. దైవజనమా, రెండవదిగా అసాధారణమైన కార్యాలు నీ జీవితంలో సాధ్యపరచబడాలి అంటే జవాబు వచ్చే వరకు ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడు నుండి ఎనిమిది వచనాలు మీరు చూస్తే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని వాక్యం తెలియజేస్తుంది. రెండు సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము మూడో వచనం, నాలుగో వచనం, ఏడో వచనం. నా దుర్గము, నేను ఆయన్ని ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే ప్రభువా అంటున్నాడు. తర్వాత నాలుగో వచనం కూడా మనం చూద్దాం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించును. ఏడో వచనం కూడా మనం చూద్దాం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? నా శ్రమలో నేను నా దేవునికి మొరపెట్టాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. నేను ప్రార్థన చేశాను, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు, నా మొరలకు నా దేవుడు చెవులు ఒగ్గాడు, అందువలన నేను ధైర్యంగా ఉన్నానంటున్నాడు. అంటే ఇక్కడ సమాధానమును వచ్చేంత వరకు మరి అతడు కనిపెడుతున్నాడు. నా దుర్గము, నా ఆశ్రయం అంటున్నాడు, నా కేడెం అంటున్నాడు, నా ప్రభు నా ప్రార్థనలు చెవి యొగ్గాడు, నాకు జవాబు వస్తుంది అని ఎంత నిరీక్షణతోనో ప్రార్థన చేస్తున్నాడు. ఇలా నువ్వు కూడా ప్రార్థనలు కనిపెడుతూ ముందుకు వెళ్తే అసాధారణమైనవి నీ జీవితంలో సాధ్యమవుతాయి. మూడవదిగా ఆత్మీయ జీవితంలో ఏమైనా అడ్డులుంటే తీసివేసుకోవాలి. దేవుడి యొక్క కదలికలు నీలో ప్రారంభమవుతూ దైవ ప్రత్యక్షతను నువ్వు అనుభవిస్తూ ఆయన ఏర్పాటులోనికి, ఆయన పిలుపులోనికి నువ్వు వచ్చిన తర్వాత నిర్లక్ష్యంగా నువ్వు బ్రతకూడదు, బుద్ధి లేని కన్యకల్లాగా బ్రతకూడదు, తండ్రి యొద్ద నుంచి తప్పిపోయిన కుమారుడు వంటి దుర్వావస్థలోనికి వెళ్ళకూడదు, కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరలా పాత రోత జీవితంలోనికి వెళ్ళకూడదు. దేవుని యొక్క పిలుపులో ముందుకు సాగిపోవాలి. నాగలమైన చేయి వేసి మరలా వెనక్కి తిరిగి వెళ్ళకూడదు. యుద్ధములో సైన్యంలోనికి వెళ్ళిన తర్వాత మరలా తిరిగి వెనక్కి రాకూడదు. నియమము, నీకు కూడా ఒక నియమం ఉంది. పరలోక రాజ్యం వెళ్ళేంత వరకు దేవునితో నువ్వు నడవాలి. చావైనా బ్రతుకైనా జీవమైన కష్టమైన నష్టమైన యేసయ్యతోనే సాగిపోవాలి. మరి కాలక్రమంలో ఎన్నో విధాలైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి, శోధనలు ఎదురవుతాయి, ఎన్నో అవకాశాలు పాపము చేయటానికి, పాపక్రియల్లో పట్టడానికి, దేవుని యొక్క కార్యాలను విడిచి నువ్వు పారిపోవటానికి ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ యోసేపులాగా నా దేవుని దృష్టికి నేను అసహ్యకరమైంది నేను చేయజాలను, నేను దేవునికి భయపడువాణ్ణి అన్న రీతిగా నువ్వు నీ సాక్ష్యాన్ని కాపాడుకోగలిగితే దేశము యొక్క ఉన్నత స్థలములు, మామూలు స్థితిలో కాదు నిన్ను దేవుడు నిలబెట్టేది, దేశం యొక్క ఉన్నతమైన స్థలముల్లో ఆయన నిలబెడతాడు. అనగా నీ కొమ్మును ఆయన లేవనెత్తి హెచ్చిస్తాడు. దైవజనమా, నీ జీవితంలో కూడా ఎన్నో రీతులుగా కొన్ని కొన్ని అపవిత్రమైన సద్భక్తికి వ్యతిరేకమైనటువంటి అవకాశాలు నీకు కూడా వస్తాయి.
అలాంటి సమయంలో నమ్మకమైన మంచి బలాదాసుడా అన్నట్లుగా నీ యొక్క సాక్షి జీవితాన్ని, నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకొని ముందుకు వెళ్తే నీ గుండెల్లో సింహం లాంటి ధైర్యం ఉంటుంది. ఈ శోధనలు నాకు ఎదురైనప్పటికీ వీటిని జయించి అధిగమించడానికి దేవుడు నాకు శక్తి ఇచ్చాడు. అందువలన నా యొక్క నీతికి ఆధారం నా దేవుడే. నేను ఎలా ఉన్నానో నా దేవుడికి తెలుసు కాబట్టి నా క్రియల యొక్క ఫలాన్ని నేను తప్పకుండా పొందుకుంటానని ఒక దృఢ నిశ్చయంతో సేవకులైన, సేవకురాండ్రైన, భక్తులైన ముందుకు సాగిపోగలుగుతారు, జయ జీవితంలో సాగిపోగలుగుతారు దైవజనమ. అందువలనే మూడవదిగా ఆత్మీయ జీవితంలో అడ్డులు ఏమైనా ఉంటే తీసివేసుకో, ముందుకు సాగిపో. దైవజనమ నాలుగవదిగా రాసుకునండి, విశ్వాసముతోనూ దైవశక్తి పైన నమ్మకంతోనూ జీవిస్తే అసాధారణమైన కార్యాలు నీ జీవితంలో సాధ్యమవుతాయి. విశ్వాసముతోనూ దైవశక్తి పైన నమ్మకంతో నువ్వు జీవించాలి. నీ స్వశక్తి వలన నువ్వు ఏమీ చేయలేవు. దైవశక్తి వలన అన్నీ నీకు మేలుకరంగా మారుతాయి. దైవశక్తి నన్ను బలపరుస్తుంది. దైవ బలం నేను కలిగి ఉన్నాను. దేవుని హస్తము నాకు తోడుగా ఉన్నది. యబ్బేజుకి ఎవరి హస్తం తోడుగా ఉండటం వలన ఇరుకులో విశాలత కలిగింది. ఎవరి హస్తం అతనికి తోడుగా ఉండటం వలన నిశ్చయముగా అతడు దీవించబడ్డాడు. దేవుని యొక్క హస్తం అతనికి తోడుగా ఉండటం వలన ఈ కార్యము సాధ్యమైంది దైవజనమ. దైవశక్తి అతనికి తోడుగా ఉండటం వలన అతని జీవితం దీవించబడింది. అందువలన దైవశక్తి నా జీవితంలో నేను కలిగి ఉన్నాను అనేటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉండాలి. దేవుని యొక్క శక్తి మనకు తోడుగా ఉన్నదని మనం నమ్మాలి. మేము కుటుంబంలో నలుగురు ఉన్నప్పటికీ నేను అనుకుంటూ ఉంటాను మేము ఐదుగురుము అని. ఎందుకంటే దేవుడు ఉన్నాడు మనతో పాటు. ఒక విధవరాలుగా నువ్వు ఉన్నావంటే నేను ఒంటరి అనుకోకూడదు. నీ దేవుడు కూడా నీతో ఉన్నాడు. దైవశక్తి నీకు తోడుగా ఉన్నది. ఆ దేవుని యొక్క శక్తి వలన నువ్వు శూర కార్యాలు చేయగలుగుతావు. ఒంటరిగా ఉన్న విధవరాలు అనుకోవాలి, ఒంటరిగా ఉన్నటువంటి కుమారులు కుమార్తెలు అనుకోవాలి, మాకెవరూ లేరు అనుకునేవారు ఇలా అనుకోవాలి, మా ఇంట్లో మేము ఇద్దరమే అనుకునేవారు అనుకోవాలి, మేమిద్దరం కాదు ముగ్గురు అని, నలుగురు అనుకోవాలి మేము ఐదుగురని, ఆరుగురు అనుకోవాలి మేము ఏడుగురు అని. యుగ సమాప్తి వరకు సదాకాలము మీకు తోడుగా ఉంటాను, మిమ్మల్ని విడువను ఎడబాయను అని సెలవించిన దేవుని ప్రేమ ఎంత అద్వితీయమైందో. దేవుని శక్తి నీతో ఉన్నదని నువ్వు నమ్మాలి. యాభై ఆరో కీర్తన మూడో వచనం, నాకు భయము సంభవించే దినమున నా దేవుణ్ణి నేను ఆశ్రయిస్తున్నాను అంటున్నాడు. అలానే హెబ్రీలు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని. అదే రీతిగా రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఒకటి వచనాలు, అవి విశ్వాసం వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసం వలన బలమునొందెను. అవును, వంద సంవత్సరాల వయసులో కూడా సంతానం లేనప్పుడు విశ్వాసంతో నమ్మాడు. నీకెలా పిల్లలు పుడతారయ్యా, వంద సంవత్సరాల ముసలోడు అయిపోయి నీకు పిల్లలేంటి అని ఉంటారు ఆ రోజుల్లో కూడా. తొంభై సంవత్సరాల వయసు వచ్చి నీ భార్యకి పిల్లలేంటి అని నవ్వుంటారు కొంతమంది. అయితే ఇక్కడ విశ్వాసవీరుడైన అబ్రహాము శక్తిమంతుడు నా దేవుడు, నా వయస్సు ఎంతైనప్పటికీ కూడా నా దేవుడు శక్తిమంతుడు. వయస్సు ఆయనకి అభ్యంతరము కాదు, సమయం ఆయనకి ఆటంకం కాదు. సమయాల్ని, దినాల్ని, రోజుల్ని, వయస్సుని కలుగు చేసిన వాడు నా దేవుడే కదా, ఆయన శక్తిమంతుడు అని నమ్మాడు. బలహీనుడు బలము పొందుకున్నాడు, శక్తిహీనురాలు శక్తిని పొందుకున్నది. భూమండలంలోనే ఒక అద్భుత కార్యం జరిగింది. వంద సంవత్సరాల వయసులో వారికి దేవుడు ఇస్సాకు అనే వాగ్దాన పుత్రుడిని సంతానంగా ఇచ్చాడు. దేవుడు గొప్పవాడు దైవజనమా. ఈరోజు నువ్వు కూడా హృదయంలో విశ్వసిస్తూ ఉంటే లేని వాటిని ఉన్నట్లుగా, అదృశ్యమైన వాటిని దృశ్యమైనట్లుగా నువ్వు నమ్మి విశ్వసించి దేవుని శక్తి మీద నువ్వు ఆధారపడితే అసాధారణమైనవన్నీ కూడా దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు, సాధ్యపరుస్తాడు. ఐదవదిగా actively wait on the Lord, ఎదురు చూడండి. చురుకైన కళ్ళతో, విశ్వాసపు నేత్రములతో, ఉత్సాహంతో నా ప్రభు కార్యాలు నా యందు జరుగుతాయని నాట్యములతో, స్తుతి కీర్తనలతో నీ దేవుని ఘనపరుస్తూ ఉల్లసించు. అప్పుడు నీ జీవితంలో కార్యాలను చూడగలుగుతావు. ఒక నాన్నకి ఇద్దరు పిల్లలు ఉన్నారంట. ఇద్దరు తమ స్నేహితులతో మాట్లాడుతుంటే నాన్న విన్నాడు. పెద్దబాబు అన్నాడంట, మా నాన్నగారికి నేను ఒక వస్తువు అడిగాను, ఒక కారు అడిగాను, సాయంకాలం తీసుకొచ్చేస్తారు మా డాడీ. నిజంగా తెస్తారా? తప్పకుండా తెస్తారు. ఆరు గంటలకల్లా మా డాడీ నేను అడిగిన కారు తీసుకొని వచ్చేస్తారు. అలానే రెండో కుమారుడు కూడా తన స్నేహితులతో మాట్లాడటం విన్నాడంట తండ్రి గారు. ఆ కుమారుడు అన్నాడంట, మా నాన్న తెస్తాడో లేదో నాకు నమ్మకం లేదు, చాలాసార్లు తెస్తానన్నాడు కానీ మరి ఎందుకో కొన్నిసార్లు తేలేదు, ఈసారి కూడా తెస్తాడో లేదో నాకు డౌటే, మా నాన్న తేడు, నాకు ఆ నమ్మకం లేదు అంటున్నాడంట. పెద్దవాడేమో తప్పకుండా మా డాడీ తీసుకొస్తారు, సిక్స్ ఓ క్లాక్ తెచ్చేస్తారు మా డాడీ. మరి ఒకసారి తేలేదు కదా, అప్పుడు ఏదో వీలవలేదు మా డాడీకి, ఇప్పుడు మాత్రం తెచ్చేస్తారు. ఆ మాట విన్నప్పుడు తండ్రికి ఏమనిపిస్తుంది? ఆ నమ్మకంతో మాట్లాడుతున్న ఆ పెద్ద కొడుక్కి ఇవ్వాలనిపిస్తుంది, చిన్న కొడుకును కొట్టాలనిపిస్తుంది. ఎరా, నా మాటలే నువ్వు నమ్మవా? నా మీద నీకు నమ్మకం లేదా? నీ వయసు ఎంత, నా వయసు ఎంత? నువ్వు బాలుడివి, నేనేమో నీకు తండ్రిని, నా మీదే నీకు ఆ అపనమ్మకమా? నన్ను గూర్చి అంత నిర్ణయాలు నువ్వు తీసేసుకుంటావా?
అని తండ్రి బాధపడతాడు, గద్దిస్తాడు కూడా. అలానే మన పరలోకపు తండ్రి కూడా ఈరోజు నువ్వేదైతే యాక్టివ్గా చురుకుగా విశ్వసించాలి, ఎదురు చూడాలి దైవ కార్యాలు జరుగుతాయని. కావలివాడు ఉదయం కోసం ఎదురు చూసినట్లుగా ఎదురు చూస్తూ ఉంటే దైవ ప్రత్యక్షతలను చూడగలుగుతావు. అరవై రెండవ కీర్తన ఐదు ఆరు వచనాలు. నా ప్రాణమా, దేవుని నమ్ముకుని మౌనముగా నుండుము, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. మరి వాక్యంలో మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆరవదిగా ప్రైజ్ గాడ్ కంటిన్యూస్లీ. దైవ కార్యాలు నీలో కొనసాగునట్లుగా సణగొద్దు, గొణగొద్దు. ఇజ్రాయేలు సణిగి గొణిగి సంహారకుడి ద్వారా సంహరించబడ్డారు. వారి సణుగుళ్ళు గొణుగుళ్ళే వారి వినాశనానికి కారణమయ్యాయి. మనమైతే వారి వలె ఉండొద్దు. కంటిన్యూలీ ప్రైజ్ గాడ్, కంటిన్యూస్గా దేవుని స్తుతిస్తూనే ఉండు. ఇక్కడ మంచి ఉదాహరణ పౌలు సీలలు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి. ఇలా అర్ధరాత్రి పూట ప్రార్థన చేస్తున్నారంట పౌలు సీలలు. ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుతున్నారు. మాకు కావలసినవన్నీ దేవుడు లోక సౌఖ్యాలన్నీ ఇచ్చేశాడు మాకు అని వారు పాటలు పాడట్ల. వారు శరీరం మీద గాయాలు ఉన్నాయి, బాధను అనుభవిస్తున్నారు, కాళ్ళకి చేతులకి బొండలు వేశారంట, అంటే సంకెళ్ళు వేసేశారు. అలాంటి పరిస్థితుల్లో తెల్లారితే వాళ్ళని చంపుతారు, వారిని శిక్షిస్తారు, జీవిత ఖైదీలుగా వారిని మారుస్తారు. తీర్పు ఏం రాబోతుందో తెల్లవారితే తెలియనప్పటికీ కలవరం ఏమీ లేకుండా వారు అర్ధరాత్రి వేళ లేచి పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఖైదీలు వింటూ ఉన్నారు. ఇరవై ఆరో వచనం, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఒక విషయం గమనించిన, అందరి బంధకాలు ఊడాయి. అంటే పౌలు శీలతో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ బంధకాల్లోనే ఉన్నారు. వీళ్ళిద్దరూ ప్రార్థన చేస్తుంటే వీళ్ళిద్దరు బంధకాలే ఊడాలి కదా, మరి అక్కడ అందరి బంధకాలు ఊడాయంట. ఈ రోజున ఆ యొక్క విజ్ఞాపన ప్రార్థన, చైన్ ప్రార్థనలో ఉండి మనం ప్రార్థన చేస్తుంటే అందరి బంధకాలు తెగిపోవునుగాక, మన దేశ బంధకాలు తెగిపోవునుగాక, ఈ ప్రపంచం మీద ఉన్న సాతాను బంధకాలు తెగి విడిపోవునుగాక యేసునామములో. నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ ఇంట్లో వారి బంధకాలన్నీ తెగిపోతున్నాయి యేసునామంలో. నువ్వు కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటే నీ కుటుంబంలో అన్ని మేలుకరమైన కార్యాలు జరగబోతున్నాయి. నీ కుటుంబ పక్షముగా నువ్వు విజ్ఞాపన చేస్తూ ఉండగా, నీకు తెలిసిన వారి పక్షంగా, నీ బంధువుల పక్షముగా, నీ ప్రార్థనా సహాయాన్ని కోరిన వారి పక్షంగా నువ్వు విజ్ఞాపన చేస్తూ ఉండగా నీ బంధకాలే కాదు, అందరి బంధకాలు తెగిపోబోతున్నాయి.
నీకు వ్యతిరేకంగా ఏ యొక్క ఆయుధం ఏదో ఉన్నదో అది నిరాయుధమైపోతుంది యేసునామంలో.
ఆమేన్.
ఎక్కడ ఏ కీడు పొంచి ఉన్నదో అది మేలుగా మారబోతుంది యేసునామంలో.
ఆమేన్.
కఠిన హృదయాల్ని కదిలిస్తున్నాడు నీ దేవుడు. అసాధారణమైన వాటిని సాధ్యపరుస్తున్నాడు నీ దేవుడు. మూయబడిన గర్భాలని తెరుస్తున్నాడు నీ దేవుడు. పనికి రాని పాత్రలు అనుకున్న నిష్ప్రయోజకమైన నీ ఇంటి వారిని ప్రయోజకులుగా చేయబోతున్నాడు నీ దేవుడు. ఎన్నో సంవత్సరాలు వయసు అయిపోయింది, పెళ్లి కాలేదనుకున్న నీ బిడ్డలకి వెంటనే కార్యం నీ దేవుడు చేయబోతున్నాడు. ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న నీకు కార్యాలు వెను వెంటనే చేయుట దేవుని చిత్తము దైవజనమా. ప్రభు నిన్ను దర్శిస్తే లేని వాటిని ఉన్నట్లుగా శూన్యములో నుండి సమస్తము సృజించగల దేవుడు నీ దేవుడు దైవజనమా. నిరాకారములోంచి ఆకారమునివ్వగల దేవుడు నీ దేవుడు. ఆయన కార్యములు ప్రబలబోతున్న యేసు నామములో. హల్లెలూయా. టైం పైన, సమయం పైన అధికారం కలిగిన వాడు ఆయన. మరణము పైన అధికారం కలిగిన వాడు ఆయన. జీవము పైన అధికారం కలిగిన వాడు ఆయన. నీ పరిస్థితుల పైన అధికారం కలిగినటువంటి వాడు. నీ తొట్టిలో కొంచెమే ఉందేమో ఈ రోజున నూనె, నీ పాత్రలో కొంచెమే ఉన్నదేమో ఆహారం. ఇది అయిపోతే ఏంటి నా పరిస్థితి? ఈ ఉద్యోగం ఇక ఇంకొక నెలలో పోద్దంటున్నారు, ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి? ఈ భర్త ఇంకొక నెల రోజుల తర్వాత నీకు నాకు సంబంధం లేదు వదిలేస్తానంటున్నాడు, నా పరిస్థితి ఏంటి? నా పిల్లల పరిస్థితి ఏంటి? దేవుని బిడ్డ, ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుడు వేల మందికి పంచాడు. ఈ రోజున నీలో ఉన్నటువంటి ఆ భక్తి విశ్వాసము ద్వారా విస్తృతమైన మేలుకరమైన కార్యాలు నీ జీవితంలో సంభవించబోతూ ఉన్నాయి. ఈరోజు నీ దగ్గర ఏముందో అది నువ్వు ఇస్తున్నావు. నీలో విశ్వాసం ఉంది, నీలో దేవుని పట్ల నమ్మకం ఉంది, నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలని ఆసక్తి నీలో ఉంది, దేవుని సన్నిధిలో గడపాలనే తృష్ణ నీలో ఉంది. నీలో ఉన్నదేదో నువ్వు ఇచ్చేసావు, దాన్ని దేవుడు మల్టిపుల్గా చేయబోతున్నాడు. మల్టిపుల్ బ్లెస్సింగ్స్ నీకు రాబోతున్నాయి. ఆరు విషయాలు మనం చెప్పుకున్నాం. అసాధ్యమైనవి సాధ్యం అవ్వాలంటే దీన మనస్సు నీకు కావాలి. జవాబు వచ్చే వరకు ప్రార్థన చేయాలి. ఆత్మీయ జీవితంలో అడ్డంకులుంటే తొలగించుకోవాలి. విశ్వాసముతో దైవశక్తి పైన నమ్మకంతో జీవించాలి. చురుకుగా దేవుని కార్యాల కొరకు ఎదురు చూడాలి. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. ఈ ఆరు విషయాలు నా జీవితంలో నేను కలిగి ఉన్నానని, కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ప్రభువా, అసాధారణమైన సాధ్యపరిచే తండ్రి, నీ సన్నిధితో నన్ను దర్శించు అంటూ మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. అయా, నీ ప్రజలు నీ సన్నిధానంలో హృదయాలు కృమ్మరించున్నారు. వారి గుండెల్లో ఉన్న బరువంతా, వారి గుండెల్లో ఉన్నటువంటి ఆలోచనలన్నీ, వారి కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా నీతో పంచుకున్నారు నాయన. దేని గురించి చింతపడొద్దని నువ్వు సెలవించావు. మీ చింత యావత్తు నా మీద మోపుడి, నేను మీ కొరకు చింతిస్తున్నాను. సమస్త భారము మోసుకొని పోవచ్చిన సకల జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నావు నాయన. ఈ సమయంలో నీ ప్రజలు వారి చింతలన్నీ నీతో చెప్పుకున్నారు.
వారి కాడి నువ్వు మోయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు నాయన.
Lord, yes, Lord Jesus.
వారి భారములు తీసివేయటానికి నువ్వు సిద్ధముగా ఉన్నావు. అది నీకు ఇష్టము.
Yes, Lord, my God.
నీ ప్రజలు ప్రార్థిస్తూ ఉండగా వారిని హెచ్చించుట, వారిని మహిమపరుచుట, వారిని స్వస్థపరుచుట, వారిని సర్వ సమృద్ధిలో నడిపించుట నీకు ఇష్టము.
Yes, Lord Jesus.
గొర్రెలకు మంచి కాపరివి నీవు నాయన.
అవును తండ్రి ప్రభు.
వారికి మేలుకరమైనవి ఏమిటో వారి నిమిత్తమై పరలోకపు తండ్రిగా యోచించి నీ సర్వ సమృద్ధిని వారికి అనుగ్రహించి వారి ప్రాణములను సేద తీర్చి తెప్పరిల్లజేసి మహిమాయుక్తమైన నీ కృపగల ఘనమైనటువంటి నీ హస్తకార్యాలతో ఈ లోకయాత్రలో నీ ప్రజల్ని ఇంకనూ బలపరుస్తూ ఇక రాబోచిన దినముల్లో కూడా నడిపిస్తూ నీ మహత్యమును వారికి బయలుపరుస్తూ దీవించమని ప్రార్థనలన్నిటినీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
Yes, Lord Jesus. Thank you, Lord Jesus. Yes, Lord Jesus.
ఆమేన్, ఆమేన్.
Amen, amen, amen.
కూడా ప్రభు నామంలో మీరు వేడుకున్నవి, మీరు ఆశించినవి, మీరు కోరినవి మరి ప్రభు అయిన దేవుడు మీ పట్ల సిద్ధింపజేసి మీ హృదయవాంఛలు నెరవేర్చి మీ కార్యములను ఆయన మహిమార్థమై సఫలపరచునుగాక. ఆమేన్, Amen.
Amen, amen.
May God bless you.